అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన శైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన allah యొక్క రక్షణని, allah యొక్క సాయాన్ని రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమీన్. allah ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన శాంతి స్వీకారాలు కురిపించడం వల్ల ఆమీన్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక విషయం తెలియజేశారని హజరత్ అబూ హురైరా రజల్లా గారు తెలియజేస్తూ ఉన్నారు. ఆ యొక్క విషయం ఏమిటి అంటే, అల్లాయే ఈ విషయాలు చెప్పాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఏమని allah చెప్తున్నారు? ఏమని? నా యొక్క దాసుడు అతడు ఏదో పాపం చేసి నన్ను క్షమించమని అడిగాడు. మరి అప్పుడు allah దైవదూతలతో చెప్తూ ఉన్నారు ఏమని? నా దాసుడు తప్పు చేశాడు, అతని ద్వారా తప్పు జరిగింది, అతను నన్ను క్షమాపణ అడిగాడు. దాని తర్వాత అతడు అంటే అతనికి ఈ యొక్క తప్పుకి కారణంగా ఒకానొక రోజు దేవుడు నన్ను పట్టుకుంటాడు, నన్ను శిక్షిస్తాడు, మరి నా పైన దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన నన్ను చూస్తున్నాడు అని ఈ యొక్క ఏదైతే నమ్మకం ఉందో, దేవుడు ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు, నన్ను పట్టుకుంటాడు, నన్ను శిక్షిస్తాడు, లేదా నేను ఇప్పుడు క్షమాపణ అడిగితే నన్ను క్షమిస్తాడు, ఇది ఏదైనా కావచ్చు. ఇలా తన పైన ఒక అధికారి అనే దేవుడు ఉన్నాడు అని ఏదైతే నమ్మకం కలిగి ఉన్నాడో, ఈ నమ్మకం ద్వారా ఏదైతే ఈ యొక్క ప్రార్థన చేశాడో, ఈ ప్రార్థన కారణంగా నేను ఇప్పుడు అతన్ని క్షమిస్తున్నాను అని allah సుబ్హానాహు వతఆలా చెప్తారన్నమాట. మరి తర్వాత ఇంకొకసారి తప్పు జరిగినప్పుడు కూడా మళ్ళీ ఈ విధంగానే దేవుడు నన్ను క్షమించడం ద్వారా తప్పు జరిగిపోయిందని చెప్పి మళ్ళీ అడిగినప్పుడు కూడా మళ్ళీ ఈ విధంగానే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకసారి ఈ విధంగానే జరుగుతుంది. ఇలా 3 సార్లు ఇదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడం జరిగింది. అంటే తన యొక్క దాసుడు క్షమాపణ అడిగితే గనక దేవుడు క్షమించడానికి రెడీగా ఉన్నాడని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క విషయాన్ని పశ్చాత్తాపం మరియు ప్రార్థన మరియు తౌహీద్ ఇలాంటి 3 అధ్యాయాలలో బుఖారీ మరియు muslim హదీస్ గ్రంథాలలో ఈ యొక్క హదీస్ గురించి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ తప్పు చేయమని పాపం చేయమని చెప్పట్లేదు. ఇక్కడ చెప్పే ఉద్దేశం ఏమిటి అంటే, ఈ యొక్క హదీస్ యొక్క ఉద్దేశం దేవుడు పాపాలని క్షమిస్తాడు. ఆ క్షమించే మార్గాలలో ఒకటి ప్రార్థన, రెండవది దేవుడి పట్ల నమ్మకం, మూడవది దేవుణ్ణి పశ్చాత్తాప హృదయంతో క్షమాపణ అడగటం మరియు మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండడం కోసం భయంతో దేవుణ్ణి ప్రార్థించటం, మరియు అటువంటి తప్పుల్లోకి పోకుండా ఉండే శక్తిని, జ్ఞానాన్ని, బుద్ధిని మరియు కంట్రోల్ని ప్రసాదించమని దేవుణ్ణి ప్రార్థించటం. అంతేకాకుండా ముందుగా ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక మనం ఇంకా కొన్ని Quran వాక్యాలు, హదీసులు కూడా మనం ఈ యొక్క హదీస్తో పాటు మనం తెలుసుకోవాలి. అదేమిటి అంటే పాపం. ఎవరైనా పాపం చేస్తే కనుక కొన్ని పాపాలకి శిక్ష అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది ఇహలోకంలో అయినా కావచ్చు, సమాధి జీవితంలో అయినా కావచ్చు, ప్రళయ దినం రోజు అయినా కావచ్చు, లేదా నరకంలో అయినా కావచ్చు. ఉదాహరణకి అన్యాయంగా ఏదైనా ప్రాణిని చంపినా, ఒకరిని రేప్ చేసినా లేదా అత్యాచారం చేసినా, దొంగతనాలు చేసినా, ఎవరికైనా ఇబ్బంది, ఎవరినైనా నష్టపరిచినా, ఇటువంటి కొన్ని పాపాలు ఉన్నాయి. వీటికి ఖచ్చితంగా శిక్ష అనేది ఉంటుంది. వాటిల్లో కొన్ని శిక్షలు ఈ యొక్క ప్రపంచంలో కనుక మనం అనుభవిస్తే ఆ శిక్షలని, ఉదాహరణకి ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు, న్యాయాలు, ధర్మం ప్రకారం లేదా Quran మరియు హదీసుల ప్రకారం అయినా సరే మనం ఆ యొక్క పాపానికి కనుక పరిహారం అనుభవిస్తే దాని ద్వారా ఆయన మనకి దీనికి విముక్తి లభించి మరి దేవుడు మనల్ని క్షమించే అవకాశం ఉంటుంది. అంతేగాని ఈ యొక్క పాపాల నుంచి తప్పించుకోవాలి, అధికారం ఉంది కదా, డబ్బు ఉంది కదా, ఆస్తిపాస్తులు ఉన్నాయి కదా అని చెప్పి వీటి నుంచి తప్పించి పారిపోవడం కోసం ప్రయత్నించకూడదు. మన తప్పును ఒప్పుకోవాలి. ఈ కొన్ని తప్పులకి ఉపవాస పరిష్కారం ఉంది, కొన్ని తప్పులకి మరి సంబంధించినటువంటి ఏదైతే డబ్బు, ధనం, సంపద, సంపాదన ద్వారా వాటి యొక్క కుర్బానీ ద్వారా కొన్ని తప్పులకి క్షమాపణ ఉంది. కొన్ని తప్పులకి నమాజు, ఉపవాసం, సదకా, ఖైరాతులు, జకాతు, హజ్జుమ్రా, దాన ధర్మాలు వీటి ద్వారా కొన్నిటికి పరిష్కారం ఉంది. కొన్ని తప్పులకి ప్రాయశ్చిత్తం, కొన్ని తప్పులకేమో మరి దానికి సంబంధించినటువంటి ఈ వస్తువులు ఇవ్వటం కానీ, దానికి సంబంధించినటువంటి పరిష్కారం ఇవ్వడం కానీ, లేదా దానికి సంబంధించినటువంటి క్షమాపణ కోరటం కానీ, లేదా <clears throat> ఇతరుల నుంచి దానికి ప్రతీకారం అడగమని చెప్పి ఆ యొక్క ప్రతీకారం తెచ్చుకోమని చెప్పడం కానీ, ఇంకా ఇలాంటి కొన్ని విషయాలు Quran మరియు హదీసులో చెప్పబడ్డాయి. వీటి నుంచి తప్పించుకొని పారిపోయి దాక్కొని ఆ అంగబలం, మరి డబ్బు బలం, ఆస్తి బలం లేదా శరీర బలం ఉంది కదా అని వీటి నుంచి కనుక తప్పించుకుంటే అక్కడ దేవుడు పట్టుకుంటాడు. అందుకే మన యొక్క తప్పులకి ప్రాయశ్చిత్తాలు ఏవి ఉన్నాయో వాటిని కూడా మనం నెరవేర్చడం కోసం ప్రయత్నించాలి. అలానే దేవుణ్ణి కూడా క్షమాపణ అడగాలి. దేవుడా, నా ద్వారా తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించు, మరి నన్ను రక్షించు, నన్ను ఈ యొక్క పాపం నుంచి విమోచన ప్రసాదించని చెప్పి ఆయన కూడా ప్రార్థించాలి. ఇంకోటి, ప్రార్థన ద్వారా కూడా దేవుడు క్షమిస్తాడు అని చెప్పడం జరిగింది. అంతేగాని ఇష్టం వచ్చినట్లు ఏది పడితే అది క్రైమ్లు, నేరాలు, ఘోరాలు చేస్తూ దానినే జీవన వృత్తిగా, జీవన ఉపాధిగా, అలవాటుగా చేసుకొని ఇష్టం వచ్చినట్లు జీవిస్తే మాత్రం అది పాప విమోచన లేదా పాపాలను క్షమించడానికి దారి అయితే తీయదు. ఎందుకంటే ఇవి క్రైమ్స్, నేరాలు, ఘోరాలు, ఇవి దేవుడు కూడా ఒప్పుకోడు. అందుకే మనం మంచిగా జీవిస్తూ మంచి పద్ధతులు ఉంటూ మన ద్వారా ఏదైనా అనుకోకుండా తప్పు జరిగిపోతే, అనుకోకుండా జరగటం వేరు, కావాల్సుకొని చేయటం వేరు. కావాల్సుకొని చేస్తే కనుక అది పాపం ఖచ్చితంగా. కానీ అనుకోకుండా జరిగిపోయిన దానికి మనం క్షమాపణ అడిగితే అది స్వీకారయోగ్యమైనది అనమాట. ఏదైతే ఏమైందేమి, దీంట్లో రెండు రకాలు ఉన్నాయి, కావాల్సి చేసింది, అనుకోకుండా జరిగిపోయింది. ఏది ఏమైతేనేమి ప్రార్థన కూడా ఈ యొక్క పాపాలని విమోచనకి సంబంధించినటువంటి దారిలో దువా అంటే ప్రార్థన ద్వారా కూడా ఈ యొక్క పాప విమోచన అనేది లభిస్తుంది అని ఇక్కడ అర్థమవుతుంది ఈ యొక్క హదీస్లో. ఇంకొకటి, సాధ్యమైనంత వరకు మనం దేవుణ్ణి క్షమాపణ అడిగినాక, ఉదాహరణకి సిగరెట్టు, గుట్కా, తంబాకు, జరదా, మద్యం ఏదైనా తాగి తప్పు చేస్తామని అనుకున్నాం, దేవుణ్ణి క్షమాపణ అడుగుతున్నాం. దేవుడా, ఈ యొక్క నేను సిగరెట్ తాగాను లేదా మందు తాగాను లేదా ఇంకేదైనా చేశాను, నన్ను క్షమించని చెప్పి దువా చేశాం. మళ్ళీ అదే తప్పు, మళ్ళీ అదే తప్పు, మళ్ళీ అదే తప్పు చేసి మరి దీన్ని ఎన్నిసార్లు ఎలా అనేది ఎవరికి వారు ఆలోచించుకోవాల్సిందే. మరి ఒకసారి అడిగాము అని అంటే ఆ తప్పును మళ్ళా చేయకుండా, ఆ తప్పులకు మళ్ళీ వెళ్లకుండా మనం ప్రయత్నించాలి. అది నిజంగా పశ్చాత్తాప హృదయంతో చేసే ప్రార్థన అన్నమాట. మళ్ళీ నేను ఆ తప్పులోకి వెళ్లకుండా ఉండాలి, అనుకోకుండా జరిగిపోయింది ఈ తప్పు అనేటటువంటి తప్పు అయితే కనుక ఇది స్వీకారయోగ్యమైనటువంటిది. కానీ తెలిసి కూడా మళ్ళా చేసాం, మళ్ళా చేయటం, మళ్ళా చేయటం, మళ్ళా చేయటం, దాన్ని మరి నువ్వు నేనైతే స్వీకరిస్తామా? అదే మరి మన ద్వారా ఏదైనా తప్పు జరిగిపోతే మరి దానిని క్షమించమని చెప్పి అడగవచ్చు. కానీ అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తే, అందుకే తెలుగులో ఒక సామెత ఉంది, అదేమిటంటే ఒకసారి తప్పు చేస్తే పొరపాటు, మళ్ళీ మళ్ళీ చేస్తే అలవాటు, అలవాటైతే వేస్తుంది కాటు అని. అందుకే ఏది ఏమైతేనేమి మనం మనలో ఉన్న చెడు అలవాట్లు జోలికి వెళ్లకుండా వాటిని మనలోకి వెళ్ళి తీసేసి మంచి పద్ధతిలో మనం ఆరోగ్యంగా ఉండాలి, సమాజం ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలి, మరియు అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఇలాంటి మంచి కోసం ప్రయత్నించాలి. Quran లో Allah సుబ్హానాహు వ తఆలా చెప్తున్నాడు, మీ మూలంగా సమాజంలో కల్లోలాలు రేకెత్తించవద్దు అని చెప్తున్నాడు. అందుకే మన మూలంగా సమాజంలో చెడు వ్యాపారాలు కానీ, కొట్లాటలు గొడవలు కానీ, బూతు మాటలు కానీ, క్రైమ్లు నేరాలు ఘోరాలు కానీ, లేదా కొట్లాటలు గొడవలు, లేదా ర్యాలీలు, ఇబ్బందులు, దొంగతనాలు, అబద్ధాలు, మోసాలు మన మూలంగా జరగకూడదు. హరాం వ్యాపారాలు, అదేవిధంగా హరాం సంబంధించినటువంటి సంపాదనకి మనం కారణం కాకూడదు. మరి మన మూలంగా సమాజంలో కల్లోలాలు రేకెత్తించకూడదని Allah సుబ్హానాహు వ తఆలా చెప్పడం జరిగింది. మరి ఇది అర్థమైందని, మరి ఏదైతేనేమి సరే తప్పు జరిగిపోతే కనుక దేవుణ్ణి క్షమాపణ అడిగి మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండడం కోసం ప్రయత్నిస్తే చాలా మంచిదని ఈ యొక్క హదీస్ ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. ఏది ఏమైతేనేమి నేను ఆ సృష్టికర్త అయిన అల్లాహ్ను ప్రార్థిస్తూ ఉన్నాను, Allah మా అందరి యొక్క పాపాలను క్షమించండి వల్ల మేమందరం కూడా Allah మీ యొక్క సజ్జనుల ప్రకారం మేము కూడా జీవించే భాగ్యాన్ని ప్రసాదించండి వల్ల Allah మీరు ఎవరిని మెచ్చి ఎవరికి నచ్చి మీరు స్వర్గాన్ని ఇస్తారో అటువంటి జీవితాన్ని మేము కూడా గడిపే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి వల్ల Allah మీరు మాపై ఉంచినటువంటి బాధ్యతలు నెరవేర్చడం కోసం కావాల్సిన ఉపాధిని, బరకత్ని, రక్షణని, సహాయాన్ని మాకు ప్రసాదించడం వల్ల సైతానుల నుంచి, జిన్నాతుల నుంచి, మనుషులు చేసే ఆగడాల నుంచి, కుట్రకుతంత్రాల నుంచి, అవమానాల నుంచి, అప్పుల నుంచి, ఆకలి దప్పికల నుంచి, సమాధి శిక్షల నుంచి, ప్రాణం పోయేటప్పుడు బాధ నుంచి, దజ్జాల ఉపద్రవం నుంచి మమ్మల్ని ఈ యొక్క ప్రసంగాన్ని వింటున్న వారిని, మా కుటుంబ సభ్యులని, మీ యొక్క దాసులందరినీ కూడా మీ మార్గంలో మాపై ఖర్చు పెడుతూ మీకు నా ఎవరైతే నమాజులు, ఉపవాసాలు, సదకాలు, జకాతులు, అజ్జుమ్రాలు, దాన ధర్మాలు చేశారో, చేస్తున్నారో, చేయబోతున్నారో ఇటువంటి నీ యొక్క దాసులందరి తరపున నేను మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాను. వల్ల అల్లా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి పైన, ఆయన కుటుంబ సభ్యులపైన, ఆయన ఉమ్మతపైన శాంతి సౌఖ్యాలు కురిపించిన విధంగా అల్లా ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన, ఆయన కుటుంబ సభ్యులపైన, ఆయన ఉమ్మతపై కూడా శాంతి సౌఖ్యాలు కురిపించి మకామే మొహమ్మద్కు ప్రవక్త గారిని వారసుని చేసి అంతిమ దినం రోజు వసలతా స్థానాన్ని ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రసాదించడం వల్ల ఆమీన్.